అండి మనకి ఏంటంటే మనకి సైజెస్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. కొబ్బరి అంటే ఇష్టపడే వాళ్ళు కొబ్బరి తీసుకుంటారు. ఇది కూడా అదే కాస్ట్ అండి.
అరవై రూపాయలు
ఇది అయితే అరవై రూపాయలు అంటారు కొబ్బరి. అంటే ప్రతిరోజు ఉంటుందండి. టైం ఏంటండి అసలు? ఏ టైం నుంచి ఏ టైం వరకు? అలా కదండి, బిర్యానీ అమ్మటం ఏ టైం? ఏంటంటే బాదం పాలు అయితే చాలా బాగుంటాయండి. ఆల్రెడీ నేను ట్రై చేసాను కాబట్టి చెప్తున్నాను. ఈసారి మీరు ఎప్పుడైనా కానీ వస్తే కనుక ఇక్కడ ట్రై చేయండి. నేనైతే నేను పాలకొల్లు అయితే వచ్చానండి. ఇక్కడ పాలకొల్లు అనగానే స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా మందికి గుర్తు వస్తుంది. మేము ఎంట్రన్స్ ఇక్కడ రాగానే అప్సరా బాదం పాల దగ్గరికి అయితే వచ్చామండి. ఆల్రెడీ ప్రీవియస్ లో కూడా తీసాను. మేము వచ్చేసరికి ఇక్కడ ఏదో ప్రిపేర్ చేస్తున్నారు, అసలు ఏంటనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది ఏంటండి? ఇది కోవా.
కోవా మేడం.
ఓకే
కోవా వేసి మిల్క్ వేసి బాదం వేసి కలిపి మిక్స్ చేసి మూడు మిక్స్ చేసి ఇస్తాం మేడం.
ఓకే. అంటే ఇప్పుడు అది ఎన్ని గంటలు పడుతుందండి
ఇది రెడీ అవ్వడానికి మూడు గంటలు పట్టింది మేడం. ఐస్ క్రీమ్ రెడీ అవ్వడానికి మూడు గంటలు మూడు గంటలు పట్టింది.
ఐస్ క్రీమ్ రెడీ అవటానికి?
పులి మర్హదా
ఇదిగోండి కోవా అయితే రెడీ అయిపోయింది. ఇది వరకు అయితే ఇంటి దగ్గర చేసుకుని వచ్చేవారండి.
కాదు మేడం, ఇంటికాడ కాస్తాం మేడం. ఇది రెడీ అవ్వాల్సింది ఇక్కడ మిషన్లో తిప్పేది ఇక్కడ.
ఓకే
ఇంటికాడ కాసి మొత్తం రెడీ చేసుకుంటాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగ ఐస్ క్రీమ్ తిప్పుకొని ఇలాగ మొత్తం గట్టి అయిన తర్వాత గట్టి అయ్యే వరకు తిప్పుతాం. తిప్పిన తర్వాత అయిన తర్వాత డబ్బా పైకి ఎక్కిస్తాం. పైకి ఎక్కించి ఇంకా వ్యాపారం మొదలు పెడతాం.
ఓకే.
బాదం పాలు అని చెప్పాను కదండి, ఇక్కడైతే ఏదో ప్రాసెస్ ఏదో జరుగుతుందో సార్ అడిగి తెలుస్తుందా. ఇక్కడ ఏంటండి అవి బాదం?
బాదం మేడం, రాత్రి నానబెడతాం, మార్నింగ్ కల్లా నానిపోయిద్ది. నానిన తర్వాత మేము ఇలా బాదం మిషన్ వేసి బాదం కొడతాం మేడం.
ఓకే, అంటే స్లైస్ కింద అలాగా కట్ చేస్తారా అలాగా?
అవును అవును మేడం,
ఓకే, ఇక్కడ బాదం అయితేనండి నైట్ అయితే నానబెడతారంట.
నేను బాదం
నానబెట్టేసిన తర్వాత ఒక రోజంతా నానాలండి అది.
అవును.
ఓకే, నైట్ నానబెట్టిన తర్వాత అలా స్లైస్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే మనకు బాదం పాలు అదే కదా అట్రాక్షన్, అందుకనే సరిగ్గా చూడండి చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇదేనండి. చిన్న చిన్న స్లైస్ అయితే కట్ చేస్తారు. మనకు మెయిన్ బాదం పాలకి ఇదే అట్రాక్షన్. ఉంటే అది అయితే వేసేస్తున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు పాలకొల్లు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. అడ్రస్ వచ్చి అయితే అడబాల థియేటర్ దగ్గర అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకా స్ట్రీట్ ఫుడ్ ఏమున్నాయో అక్కడ అవి కూడా ఆ లొకేషన్ కూడా చూద్దాం.
రీసెంట్గా పాలకొల్లు వెళ్ళినప్పుడు నాకు చాలా రకాల స్ట్రీట్ ఫుడ్ అయితే అమ్ముతూ కనిపించారు. ఇక్కడైతే నాకు కొబ్బరి పువ్వులు, తాటితండ్ర నగరంలో తయారు చేసే గరాజీలు కూడా ఇక్కడ అమ్ముతూ కనిపించారు. అంతే కదండి, ఆల్రెడీ నేను ప్రీవియస్లో కూడా ఒక వీడియో అయితే తీసాను. ఇవే కాకుండా ఇంకా ఎన్ని రకాల స్ట్రీట్ ఫుడ్ ఉన్నాయో అవి కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. అంతేకాదండి, ఇక్కడ తాటికాయలు కూడా అమ్మేస్తున్నారు. ఒకటి వచ్చి థర్టీ రూపీస్ అయితే చెప్పారు. తీసుకున్నానండి. పొదలాడ చిగోడీలు మనకి ఎక్కడ దొరికితే పొదలాడ వెళ్ళవలసిన అవసరం లేదండి. ఇక్కడ మనకి పాలకొల్లు దగ్గర దొరికేస్తుంది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్తాను. ఎందుకంటే కారపొడి అయితే ఇలా ఈ లొకేషన్ అయితే వచ్చాము. ఇది కూడా ఇక్కడ గోపురం దగ్గరే చాలా స్ట్రీట్ ఫుడ్ అయితే మనకి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే పంపర పలసకాయలండి. అసలు ఇది ఏంటి అనేది, కాస్ట్ ఎంత పడుతుంది ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
సీజను తర్వాత ఉండవండి ఇంకా అంతే.
ఓకే, నెల పదిహేను రోజుల వరకు ఉంటాయి.
నెల పదిహేను రోజులు రెండు నెలలు ఉంటాయండి.
ఓకే, ఇది శ్రావణ మాసం తర్వాత అండి, నెల పదిహేను రోజుల వరకు మనకైతే అవైలబుల్గా అయితే దొరుకుతాయండి. మన పాలకొల్లు ఇక్కడ గోపురం దగ్గర అయితే మనకు అన్ని కూడా స్ట్రీట్ ఫుడ్ చాలా అవైలబుల్గా అయితే దొరుకుతాయి. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
లాస్ట్ చిన్నకాయ కదా కాబట్టి అరవై రూపాయలు అమ్ముతున్నామండి. పెద్దది అయితే ఎనభై వంద అమ్ముతామండి.
ఇచ్చే రేట్ ఇప్పుడు ఇది అరవై అంటున్నారు కాబట్టి ఇచ్చే రేట్ ఎంత అండి? ఇది ఫైనల్ యాభైకి అయితే ఇస్తున్నారండి.
అంతే, ఫైనల్ యాభై వస్తుంది.
ఇది అంటే ఇందులో కలర్స్ కూడా ఉంటాయి కదండి.
ఆ వైట్ కూడా ఉంటుంది.
ఇందులో వైట్ కూడా ఉంటుందండి. ఇక్కడ అయితే మనకి పింక్ కలర్ లో అయితే కనిపిస్తుంది. ఇదైతే అరవై రూపాయలు అయితే చెప్తారు. ఫైనల్ గా అయితే ఫిఫ్టీకి అయితే ఇస్తారంట. పెద్దదైతే హండ్రెడ్ అని చెప్తున్నారు. అంటే రోజుకి ఎన్ని కాయలు అమ్ముతారండి ఇలాగా?
రోజుకు ఏమైనా పాతి ముప్పై కాయలు అమ్ముతాం.
పాతి ముప్పై కాయలు. ఇవేలా అండి కేజీ?
అవి కేజీలు లెక్క మేడం.
ఓకే అండి. ఎలా అండి, ఎంత ఎంత పడుతుంది?
ఈ నాటుకాయలండి, ఇందులో హైబ్రిడ్ అయితే రేటు తక్కువ ఉంటాయండి. ఈ నాటుకాయలు అయితే కేజీ రెండు వందలు అండి.
ఓకే, అంటే నాటకాయలకి దీనికి తేడా ఏంటంటారు?
లేదంటే హైబ్రిడ్ కాయలు ఇంత ఉంటాయండి, కాయలే ఉంటాయండి, క్వాలిటీ ఉండదండి.
క్వాలిటీ ఉండదు.
ఈ మన లోకల్ కాయలండి, ఇక్కడ మొగల్తూరు దగ్గర కాయలండి.
ఇదిగోండి, ఇవైతే రాసి ఉసిరికాయలు అండి. కే కేజీ అని చెప్పారండి.
రెండు వందలు మేడం
కేజీ అయితే రెండు వందలు అంటండి ఉసిరికాయలు. ఇవి మెయిన్ పచ్చడికాయ కదండి పట్టుకెళ్ళేది.
పచ్చడికాయలు
ఇవైతే పచ్చడికాయ అయితే పట్టుకెళ్తారంట. ఇదైతే నేను మామూలుగా చిన్నప్పుడు అయితే ఇవి తినేటప్పుడు ఏంటంటే ఇది తిన్న తర్వాత కొద్దిగా వాటర్ తాగితే చాలా చల్లగా అయితే ఉంటది అంతే కదండి.
అంతేనండి.
ఇదిగోండి, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మనం అయితే ఇంకో లొకేషన్ అయితే వచ్చామండి పాలకొల్లులోనే. ఇక్కడైతే తాట రొట్టె అండి. ఇది తాట రొట్టె అయితే యాభై రూపాయలు అంటండి. ఇది హాఫ్ ఏమన్నా ఇస్తారండి?
ఫుల్
హాఫ్ ఏమి ఇవ్వరు, మొత్తం ఫుల్లే పట్టుకుని వెళ్ళాలి. ఓకే, ఇది గారె ఎంత పడుతుందండి?
ఐదు రూపాయలు.
ఇది గారె అయితే ఐదు రూపాయలు అంటండి. ఇది మనము ఒకవేళ ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటే ఎంత తగ్గిస్తారండి?
ఒకటి ఎక్స్ట్రా.
ఒకటి ఎక్స్ట్రా మాత్రం హాఫ్ ఇవ్వరు.
ఎవరు యాభై రూపాయలు రొట్టి ఉండాలి.
ఇది ఇది ఒకటి వచ్చి ఒక రొట్టె వచ్చి యాభై రూపాయలు అయితే యాభై రూపాయలు అంటండి. ఇది కొబ్బరి అంటే ఇష్టపడే వాళ్ళు కొబ్బరి తీసుకుంటారు. ఇది కూడా అదే కాస్ట్ అండి.
అరవై రూపాయలు పది.
ఇది అయితే అరవై రూపాయలు అంటే కొబ్బరి వేసినందుకు పది రూపాయలు ఎక్స్ట్రా.
అది
ఓకేనండి. మనకి ఏంటంటే కొబ్బరి తాటికాయలు తాటి రొట్టెలు కావాలన్నా మామూలు తాటి రొట్టెలు కావాలన్నా రెండు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా అయితే ఉన్నాయి.
బొమ్మలు పెడతాం. యాభై రూపాయలు బొమ్మ.
ఓకే, ఈ సారీ తప్పకుండా ట్రై చేయండి.
అది ఫేమస్ పాలకొల్లు అండి. ఇరవై రూపాయలు గారి.
ఈ సీజన్లో అయితే సీతాఫలాలు అయితే వచ్చేసినాయండి మనకి. ఎందుకంటే ఇక్కడ మరి కాస్ట్ కూడా అసలు ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎంతండి డజన్? రెండు వందల యాభై. డజన్ అయితే రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నారండి ఇవి. అంటే మరి ఏమైనా తగ్గిస్తారండి? ఇవి అయితే రెండు వందలకి అయితే ఇస్తారండి. మరి ఇవి ఎంతండి? నాలుగు వందలు నాలుగు వందలు. ఇదైతే నాలుగు వందలు అంటండి డజను. మరి నాలుగు వందలు అంటే తగ్గిస్తారా? మూడు వందలకి ఇస్తారండి. ఓకే, అంటే సైజ్ ఇదైతే డజన్ అయితే ఆరు వందలు అంటండి. మనకి ఏంటంటే మనకి సైజెస్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. ఈ సారీ వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ప్రత్యేకించి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే నూట యాభై కేజీల బాస్మతి రైస్ అయితే ఇక్కడ బిర్యానీ తయారు చేయటం అయితే చాలా తయారు చేస్తున్నారు కాబట్టి మీకు మన ఫాలోవర్స్కి వీడియోస్ చూపించడం కోసం అయితే నేను ఇంత దూరం అయితే వచ్చానండి ఈ వర్షంలోనూ. ఒకసారి చూడండి, ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే ఇలాగ ప్రిపేర్ చేస్తున్నారు. ఎంత ఎంత అండి స్టార్టింగ్ బిర్యానీ?
రెండు అరవై అండి, నూట అరవై.
ఏంటండి హాఫ్ ఎంతండి?
నూట అరవై అండి.
హాఫ్ నూట అరవై. ఫుల్ అయితే అండి?
రెండు వందల అరవై.
ఏంటంటే బాస్మతి రైస్ మనకి లెగ్ పీసులు అండి లేకపోతే నాకు అర్థం కాలేదు.
మామూలు పీ లెగ్ పీసు ఉంటుందండి, అవి ఉంటుంది మామూలు పీసు అన్నీ మామూలు.
ఆహా, ఓకే, ఇవి కూడా అంటే నేను మామూలుగా
మీరు మూడింటికి వస్తే అన్నీ తీసుకొచ్చండి వేసినప్పుడు అలా తీసుకుంటున్నారండి దాన్ని.
ఆహా మూడు గంటలకండి ఎంత అండి?
మూడున్నర మూడున్నరకు వచ్చారు కరెక్ట్గా. ఇవన్నీ రైస్ తీస్తాం, రైస్ ఇందులో వేసి మళ్ళీ ఇందులో వేస్తాం, పొయ్యి మీద మళ్ళీ పెడతాం రెడీ.
అందులో చేసి అన్నీ చేస్తారు. తెలియదని చెప్పారు కదండి, ఇప్పుడే వచ్చేసాం. అంటే ప్రతిరోజు ఉంటుందండి?
హైదరాబాద్.
ఓకే అండి. టైం ఏంటండి అసలు?
ఏంటండి?
ఏ టైం నుంచి ఏ టైం వరకు?
మేము పొద్దున్న పది గంటలకు స్టార్ట్ చేసుకుంటాం.
అలా కాదు, బిర్యానీ అమ్మటం ఏ టైం?
అమ్మటం ఐదున్నర ఐదున్నర స్టార్ట్ చేస్తాం.
ఇలా పక్కన పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా అవేనండి. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా అంతేనండి. మొత్తం ఒకటి రెండు మూడు ఏడు తొమ్మిది, మొత్తం పది గిన్నెల్లో అయితే ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నారండి. ఓ పక్క నుంచి అయితే ఇక బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. కట్టెల పొయ్యి మీద వండటం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుందని అంటున్నారు. మొత్తం నూట యాభై కేజీలు రైస్ అయితే, బాస్మతి రైస్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారండి. మన ఫంక్షన్లో అయితే ఇంత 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 గిన్నెలు కూడా ఉండవు అసలే. ఇక్కడ చూడండి, ఇదే నేను ఫస్ట్ టైం ఇక్కడ పెద్ద గిన్నెలు చూడడం. ఇదిగోండి, ఇలా ఎప్పుడు కూడా ఇలా వండుతూనే ఉంటారండి. పీసులేనండి, మసాలాలో ప్రిపేర్ చేసి పక్కనైతే పెడతారు. ఇలాగ ఎన్ని గంటలు పెడతారండి?
ఇప్పుడు పన్నెండు గంటలు స్టార్ట్ చేస్తామండి.
పన్నెండు గంటల నుంచి అంటే మ్యాక్సిమం ఒక టూ అవర్స్.
చికెన్ అన్నీ కలిపేసి గంట రెండు గంటలు ఉంటుంది.
ఓకే, రెండు గంటలు అయితే షార్ట్ కూడా ఇలా తీసుకోవచ్చు. ఇవన్నీ తెలియక అక్కడ అడిగితే వచ్చామండి. చేస్తున్నారు కదండి, ఇది కట్ట బిర్యానీలో కట్ట అయితే మనకి ఇస్తారు కదండి, ఆ కట్ట అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇదేంటండి కట్ట మామూలుగా ప్రిపేర్ చేయటానికి ఎంత టైం పడుతుందండి?
ఎసరు అదండి, పొద్దున్న నుంచి రెడీ అయిపోయిందండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయగలుగుతాను. Please subscribe.